హాయ్ అందరికీ, welcome to our Bigg Boss తొమ్మిది అప్డేట్ వీడియో. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss nominations, eliminations, updates అన్నీ మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కమెంట్ సెక్షన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పేరు తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసింది బిగ్ బాస్ సీజన్ తొమ్మిది వీకెండ్ ఎలిమినేషన్ అప్డేట్. ఈ వారం చాలా ఇంట్రెస్టింగ్ టర్నింగ్ పాయింట్లు జరిగాయి. కెప్టెన్సీ టాస్క్ సంచాలక్ తీసుకున్న నిర్ణయం చాలా మందికి నచ్చలేదు. ఆ టాస్క్ మీదే ఈ వీకెండ్ నాగ్ సర్ కూడా సీరియస్గా ఫైర్ అయ్యారు అనిపిస్తోంది. వీడియో చూపించి క్లియర్గా క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇకపోతే ఇమాన్యుల్ కళ్యాణ్కి ఓ పాజిటివ్ నోట్ మీద అప్రిసియేషన్ వచ్చింది. అలాగే సంజన కొంచెం క్లాస్ పడ్డారు. అంటే బిగ్ బాస్ హౌస్లోలో గేమ్ ఇప్పుడు కొంచెం క్లాస్ పడ్డారు. అంటే బిగ్ బాస్ హౌస్లోలో గేమ్ ఇప్పుడు అసలైన. ఇక ఎలిమినేషన్ విషయానికి వస్తే ఈ వారం స్టార్టింగ్ నుంచే భరణి, సుమన్ చాలా స్ట్రాంగ్గా టాప్లో నిలిచారు. వీళ్లకి ఓటింగ్ ఎక్కువగా వచ్చింది. అయితే ఫ్లోరా సైని, మనీష్, హరీష్, ప్రియా శెట్టి వీళ్లంతా జోన్లలోకి వెళ్లారు. ఒక్కోసారి బిగ్ బాస్ వాళ్ళు ఎవరు బెస్ట్ కాన్సెంటెంట్ అనేది కాకుండా ఎవరు కనీసం ఎంగేజ్ చేయట్లేదో వారినే తీసేస్తుంటారు. అలాంటి సిట్యువేషన్ ఇప్పుడు మనీష్ ఫేస్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ వీకెండ్ ఎలిమినేట్ అవ్వబోయే కంటెస్టెంట్ గట్టి సమాచారం సమాచారం ప్రకారం మనీష్ అనే టాక్ బలంగా వినిపిస్తోంది. అయితే హరీష్, ఫ్లోరా సైని కూడా డేంజర్ జోన్లో ఉన్నప్పటికీ ఈ వారం బయటకి వెళ్లేది మనీషే అనేది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. ఇంకా ఎంతమంది నామినేషన్లో ఉంటారు, గేమ్ ఎలా మలుపు తిరుగుతుంది, ఈ వీక్ కాప్టెన్ ఎవరు అయ్యారు, అన్ని అప్డేట్స్ మీకోసం రెడీగా ఉన్నాయి. అందుకే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో చెప్పండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ బిగ్ బాస్ అప్డేట్తో. Until then, stay tuned, stay safe.